ఉద్యోగులకు శుభవార్త అని చెప్పి ఆంధ్రప్రభ పేపర్లో ఒక వార్త వచ్చింది. సో అదేంటో చూద్దాం. ముందుగా ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఉద్యోగులకు శుభవార్త, ఒకే విడతలో డిఏ చెల్లింపు, పెన్షన్దారులకు అందజేత, ప్రతి నెల 5లోగా జీతాలు, మంత్రి కోమటిరెడ్డి వెల్లడి. ప్రతి నెల 5వ తేదీలోగా వేతనాలు, పెన్షన్లు చెల్లింపు జరుగుతుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒకే విడతగా కరువు భత్యం మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఆదివారం హైదరాబాద్లో ఆల్ ఇండియా పెన్షనర్స్ ఫెడరేషన్, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సమైక్య ప్రతినిధులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆయన అధికారిక నివాసంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ వేతనాలు, పెన్షన్ సమస్యలు ఉత్పన్నం కాకుండా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుందని చెప్పారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఒకే విడతలో డిఏ మంజూరు చేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ నాయకులు సుధాకర్, గోనారెడ్డి, రాజేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.